సీతమ్మ వారి జడ పూలు అంటారు ఇవి. అలానే సీత జడ పువ్వులు కూడా అంటారు. అసలు ఇవి అసలు గునుగు పువ్వు అంటారు కదా, గునుగు పువ్వు ఇలా ఉంటుంది, మొత్తం వైట్లో ఉంటుంది. దాంట్లోంచి వచ్చిన ఇంకొక రకమే సీత జడ పూలు. అయితే ఇందులో విత్తనాలు కూడా ఉంటాయి, నేను చూపిస్తాను మీకు. ఇది బ్లాక్ కలర్లో ఉంటాయి, చాలా చిన్న సైజులో ఉంటాయి, కనిపిస్తున్నాయి కదా ఇవి. ఇవి వేసినట్టయితే మళ్ళీ మనకి కొత్త మొక్కలు రావడం జరుగుతుంది. సీతమ్మ జడ పూలు, గునుగు పువ్వు ఇవి కొంచెం దగ్గరగానే ఉంటాయి. చూడండి, మొదలైతే ఇందులో ఉంది, కుండీలో ఉంది. ఈ కుండీలో ఉంది మొదలు. ఇగో గునుగు పూల లాగే ఉంది చూడండి, ఇది గునుగు పూలు. ఇందులో విత్తనాలు తయారవుతాయి. కొంచెం మట్టిలో చూడండి, సీజన్ వైజ్గా వచ్చిపోయే మొక్కలు కాబట్టి నేను కరివేపాకున్న కుండీలోనే పెట్టాను ఇది.